ప్రియమైన విద్యుత్ వినియోగదారులతో పాటు నాతోటి విద్యుత్ ఉద్యోగస్తులందరికీ నమస్కారం తెలియజేస్తూ మీకు యథార్థ సంఘటనలు కొన్ని మీ దృష్టికి తేవాలనే ఉద్దేశంతో ఈ వీడియో. వాస్తవంగా కెసిఆర్ గారు కానీ, హరీష్ రావు గారు కానీ, కేటీఆర్ గారు వారు పరిధిని దాటి అనవసరంగా మా మనోభావాలను విద్యుత్ ఇంజనీర్లు, ఉద్యోగస్తులు, క్షేత్రస్థాయిలో పనిచేస్తున్నటువంటి ఆర్టిజన్ సోదరుల మనోభావాలను దెబ్బకొట్టే విధంగా మీరు మాట్లాడడం పద్ధతి కాదు సార్. వాస్తవంగా మీరు చేసిన అరాచకం వల్లనే ఆర్టిజన్స్ ఇరవై మూడు వేల మంది పై చిలుకు ఆర్టిజన్ సోదరులు వాళ్ళు బజార్న పడటమే కాకుండా స్టాండింగ్ రూల్స్ అని తోలు తొక్క కొత్త కొత్త రూల్స్ పెట్టి వాళ్ళ జీవితాన్ని కూడా నాశనం చేసారు. అయినా మేము సరే పోనీలే అనుకున్నాం. మీరు దిగిపోయిన తర్వాత మీరు పార్టీలకు విమర్శిస్తే సవా లక్ష కారణాలు ఉన్నాయి, మీరు చేసుకోవచ్చు. కానీ విద్యుత్తు పరంగా విద్యుత్తు విద్యుత్తు రావట్లేదు, విద్యుత్ పోయిందంటే అరే భయ్ నీకు సప్లై లేకపోతే ప్రాబ్లం, సప్లై ఉండి రావట్లేదు అంటే మేము ఏదైనా మరామతులు చేసే క్రమంలో విద్యుత్ పోవచ్చు, లేదా ఒక నెట్వర్క్ భారీ స్థాయిలో ఉన్న విద్యుత్ వ్యవస్థలో పెద్ద నెట్వర్క్ ఉంటుంది, ఆ నెట్వర్క్లో ఎక్కడ ఏ అయినా లోపం ఏర్పడితే దాన్ని సరి చేస్తాం. కానీ దాన్నే సాకుగా చూసి మా మనోభావాలను దెబ్బ కొట్టే కేటీఆర్, కెసిఆర్, హరీష్ రావు గారు మీకు ఒక్కసారి ఒకటి ఆలోచించండి. నిజంగా మీకు మనసు మారుతూ ఉంటే రెండు వేల పదిహేడులో హైదరాబాద్ నడిబొడ్డున హైదరాబాద్ నడిబొడ్డున ఉన్నటువంటి గాంధీ హాస్పిటల్లో సప్లై పోయింది, టీటీపీ బ్లాస్ట్ అయింది, ఫెయిల్ అయింది. ఒకటి రెండు మూడు రోజులు కరెంట్ రాలేదు. అసలు మొదటి రోజే అక్కడ కరెంట్ పోగానే ఆరు మంది చిన్నారులు, వాళ్ళు పేదలు, బిక్కులు, ఎస్సీ ఎస్టీ బీసీ అంటే ఆర్థికంగా సరిగా పెద్ద పెద్ద కార్పొరేట్ మీరు చూపించుకుంటున్న హాస్పిటల్లో చూపించుకోలేని విధంగా ఉన్న వాళ్ళు మాత్రమే గాంధీ హాస్పిటల్కి వస్తారు. అంటే పేద బడుగు బలహీన వారి పిల్లలంటే అంత చులకన చూస్తే ఎట్లా సార్? తప్పు కదా సార్. అంతమంది ప్రాణాలు పోగొట్టుకున్నా కూడా అప్పుడున్నటువంటి రాజారామరెడ్డి డి గారు అమ్మటే పారిపోయి బార్లో పడుకున్నాడు, దాక్కున్నాడు. సరే దాక్కుంటే దాక్కొని, మరి రెండో రోజు కూడా విద్యుత్ రాలేదు, మూడో రోజు రాలేదు, మరి అప్పుడు కూడా ఇట్లా మాట్లాడాలి కదా సార్. సరే ఇప్పుడు ఈ విషయం కనుక ఇప్పుడున్న ఆణిముత్యం లాంటి రేవంత్ రెడ్డి గారికి కనుక తెలిస్తే మిమ్మల్ని తాట తీస్తారు కదా సార్. లేదా ఇప్పుడు ఉన్న విద్యుత్ శాఖ మంత్రి భట్టి విక్రమార్క తెలిస్తే మీతో ఫుట్బాల్ ఆట ఆడుకుంటారు కదా సార్, వాలీబాల్ ఆట ఆడుకుంటారు కదా సార్. అంటే హైదరాబాద్ నడిబొడ్డున సప్లై పోయి అరడజన్ మంది పిల్లలు, అది కూడా పేద బడుగు బలహీన వర్గాల పిల్లలు కనుక ప్రాణాలు పోగొట్టుకుంటే సోయి లేకుండా మనం ఎట్లా ఉన్నాం సార్ అప్పుడు? ఇట్టి విషయాన్ని కూడా మీరు కూడా ఆలోచించండి. కానీ ఇప్పటికైనా మేము డిమాండ్ చేస్తున్నాము. ఇప్పుడు నేను పేద బడుగు బలహీన వర్గాల గొంతుకోగా మిమ్మల్ని గుర్తు చేస్తున్నాను. నిజంగా రాజారాం రెడ్డికి కానీ, రఘుమారెడ్డికి కానీ, మరియు అప్పుడున్న విద్యుత్ శాఖ మంత్రి జగదీశ్వర్ రెడ్డికి కానీ మనసు మానవత్వం ఇంగిత జ్ఞానం ఉండి ఉంటే, వాళ్ళలో ఏ కోసానైనా సరే మనసు మానవత్వం ఉంటే ప్రాణాలు కోల్పోయిన పిల్లల పసిపిల్లల తల్లిదండ్రులు ఇప్పటికైనా సరే మానవత దృక్పథంతో పది లక్షలు పది లక్షలు ఎక్స్గ్రేస్ చేయాలి. నాకు మీకు మీకు కానీ జగదీశ్వర్ రెడ్డి గారి డౌట్ రావచ్చు, నేను ఎందుకు ఇస్తాను నేను ఎందుకు ఇస్తాను అని అనొచ్చు. అది తప్పు సార్, తప్పు తప్పు. ఎందుకంటే రాజారాం రెడ్డి అలసత్వం వల్ల అరడజన్ మంది పిల్లలు, పేద బడుగు బలహీన వర్గాల పిల్లలు ప్రాణాలు పోగొట్టుకుంటే జగదీశ్వర్ రెడ్డి రాజారాం రెడ్డిని పిలిపించుకొని ఇరవై లక్షల రూపాయలు తీసుకుని రఘుమారెడ్డికి రికమెండ్ చేసి, ఏ ప్రాణాలు పోతే పోనీ ఏమైందబ్బా, జగదీశ్వర్ రెడ్డి ఇరవై లక్షల రూపాయలు రాజారాం రెడ్డి దగ్గర తీసుకొని ప్రాణాలు పోతే పోయినాయి, పోయిన ప్రాణాలు రావు, కానీ ఇతనికి యాక్షన్ తీసుకోవద్దు, క్రిమినల్ కేసు పెట్టవద్దు, ఇతన్ని రక్షించాలి అని రఘుమారెడ్డికి చెప్పి రాజారాం రెడ్డికి శంషాబాద్ దగ్గర కొత్త డివిజన్ ఫామ్ చేసి ఇచ్చారు. మళ్ళీ అక్కడ టెన్యూర్ కాగానే మళ్ళీ ఫోకల్ టు ఫోకల్ మళ్ళీ కందుకూరు దగ్గర ఇచ్చారు. అంటే చూడండి, నేను రెడ్లలో ఆణిముత్యం వాళ్ళని నమస్కరిస్తున్నా, వాళ్ళ కన్న తల్లిదండ్రులకు పాదాభివందనాలు. కానీ ఇంత నీచ నికృష్టమైన అంటే కాసులకు కక్కుర్తపడి లోభీ గుణముతో పిచ్చి కుక్క స్వైర విహారం చేస్తూ రక్తం మరిగినప్పుడు ఏ విధంగా చెలరేగిపోద్దో అలా చెలరేగిన రఘుమారెడ్డి చేసిన అరాచకాలు నిజంగా వేల కోట్ల రూపాయలు కుంభకోణం ఏం చేసిండ్రా నాయన అని ఆరాధిస్తే టీఆర్ఎస్ పార్టీ మనుగడ కోసం ప్రతి నెల ఇరవై ఐదు కోట్ల రూపాయలు రఘుమారెడ్డి ఇవ్వటం ఇది వాస్తవం కాదా సార్? మీరు ఒక్కసారి ఆలోచించండి. లేదా మీకు ఇవ్వలేదనుకోండి, మరి భారత ప్రభా భారతదేశ ప్రధానమంత్రి కార్యాలయానికి తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన దుర్మార్గుడు రఘుమారెడ్డి కాదా? మరి అదేవిధంగా భారత ఉపరాష్ట్రపతికి తప్పుడు సమాచారం ఇచ్చింది మీ రఘుమారెడ్డి కాదా? కాబట్టి ఇటువంటి నీచ నికృష్టమైన వారు ఇప్పటికైనా సరే యథార్థాన్ని గ్రహించి మనం చచ్చిపోయినప్పుడు రఘుమారెడ్డి ఏం తీసుకుపోలేడు, నేనేం తీసుకుపోలేను, అదేవిధంగా రాజారామరెడ్డి కూడా ఏం తీసుకుపోలేడు. కాబట్టి నేను ఒక పేదవారి గొంతుకగా అందరికీ నమస్కరిస్తున్నాను. రాజారామరెడ్డి మరియు రఘుమారెడ్డి, జగదీశ్వర్ రెడ్డి గాంధీ హాస్పిటల్లో రెండు వేల పదిహేడులో ప్రాణాలు పోగొట్టుకున్న అరడజన మంది పిల్లల తల్లిదండ్రులకు ఎక్స్ గ్రేసియాగా ఒక్కొక్కరు పది పది లక్షల రూపాయలు ఇవ్వాల్సిందిగా మా మనసారా కోరుకుంటూ, ఇంకా విద్యుత్తుపై పనికిరాని అలోక్తులు చలోక్తులు ఎవరు మాట్లాడినా కూడా బాగుండదని తెలియజేస్తూ, ఆల్రెడీ మన హరీష్ రావుకి భంగపాటు ఎక్కడ శ్రీరాముని సన్నిధిలో భద్రాచలం వేదికగా శ్రీరాముని సాక్షిగా భద్రాచలం వేదికగా రామరెడ్డి అనే ఒక రైతు లేచి, అయ్యా హరీష్ రావు ఇంత ముందులాగా లేదు, సప్లై పోతే వస్తుంది, దయచేసి విద్యుత్తు పరంగా మాట్లాడ మాట్లాడటం ఆపి వేరే విషయం మాట్లాడమని చెప్పడం జరిగింది. అది భంగపాటు కాదా? కాబట్టి ఇంకా విద్యుత్తు మీద కారు కూతలు అంటే తప్పుడు మాటలు లేదా అబ్బదబ్బు మాటలు బంద్ చేసి మా మనోభావాలు దెబ్బ తినకుండా మీరు చేసిన ఘనకార్యం వల్లనే ఎంతో మంది ఉద్యోగస్తులు చాలా మనోవేదనకు గురవుతున్నాము. అయినా ఇప్పుడు బయటపడుతున్న ఒక్కొక్క విషయాలు, గాంధీ హాస్పిటల్లో అరడజన మంది పిల్లలు చనిపోయిన సంఘటనపై ఇప్పటికైనా సరే కేటీఆర్ కానీ హరీష్ రావు గారు కానీ కేసీఆర్ గారు కానీ స్పందించాలి, స్పందించాలి, లేదా చావలేదని చెప్పాలి. అంటే పేదవారి ప్రాణాలు అంటే మీకు చులకన. కేసీఆర్ సార్ మీకు దండం పెడతా, అంటే కే పేదవాడు పోయినా, పేదవాడు పిల్లలు గంగలో కలిసినా మీకు సంబంధం లేదా? కాబట్టి ఇది demand demand demand. Raghuma Reddy, Rajaram Reddy మరియు జగదీశ్వర్ రెడ్డి చనిపోయిన పిల్లల తల్లిదండ్రులు ఒక్కొక్కరు పది పది లక్షల రూపాయలు ఎక్స్గ్రేసియాగా ఇస్తే మంచిది, లేకపోతే పర్యవసానం వేరే రకంగా ఉంటుందని తెలియజేస్తూ ప్రతి ఒక్క చదువుకున్న మేధావి వర్గం ఇటువంటి విషయాల్ని అందరినీ తెలియజేసే విధంగా మనం కూడా అడుగులు వేయాలని, ఇక నుంచి ఈ యొక్క తెలంగాణలో అందరికీ సమన్యాయం జరిగే విధంగా మనము not only Telangana, Telangana Andhra Pradesh Telugu రాష్ట్రాల్లో అందరికీ సమన్యాయం జరిగే విధంగా మనం కోరుకుందామని తెలియజేస్తూ నమస్కరిస్తున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. అందరికీ నమస్కారం.